Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడైతే దివికి క్యారేజ్ ఇచ్చేసి వచ్చిన తర్వాత నేను లంచ్ చేస్తున్నాను. ఈరోజైతే చక్కగా స్పైసీగా ఏదైనా తిందాము అనిపించింది, నాన్ వెజ్ కాకుండా వెజిటేరియన్లోనే. ఇంకేముంది, ఆంధ్ర స్పెషల్స్ ఇంకా పికిల్సే కదా, పికిల్స్ వేసుకొని లంచ్ అయితే చేస్తున్నాను. పికిల్స్ ఎవరు అనుకుంటున్నారు? లక్ష్మి గారివి అనమాట. ఆన్లైన్ పుణ్యమా అని ఇప్పుడు మనకి పికిల్స్ ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా. ఈ ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ కాకముందు నుంచి లక్ష్మి గారు పికిల్స్ అయితే సేల్ చేస్తున్నారు. అయితే పికిల్స్ టేస్ట్ గురించి చెప్పాలంటే అమోఘం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి నాన్ వెజ్ పికిల్స్ కానీ వెజిటేరియన్ పికిల్స్ కానీ. పికిల్స్ అన్ని చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట, చాలా హైజెనిక్గా చేస్తారు. సీజన్ వైజ్గా అన్ని పికిల్స్ దొరుకుతాయి మా లక్ష్మి గారి దగ్గర. అయితే మా భాషలో చెప్పాలంటే వేడి వేడి అన్నంలో ఒకరొంత నెయ్యి వేసుకొని ఈ పికిల్స్ వేసుకొని తింటే ఉంటుంది సూపర్. మీకు కూడా ఈ పికిల్స్ కావాలా? అయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చేయండి. అయితే ఈరోజు లంచ్ అయితే నేను చాలా తృప్తిగా తిన్నాను అనమాట. పికిల్స్ వేసుకొని గోంగూర పచ్చడి ఇంకా అవిసె అవిసె గింజల పొడి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పికిల్స్ కొన్ని పిక్స్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఈ పికిల్స్ అయితే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయకుండా చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేసినవి. ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.